ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని టిడ్కో ఇళ్లను బాడుగులకు ఇస్తే ఆ ఇళ్లను రద్దు చేస్తామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఈ టిడ్కో ఇళ్లను ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నారని, ఈ అవకాశాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈ టిడ్కో అనేటివి గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ప్రతి పేదవాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్ ఈ టెక్నాలజీతో ఇల్లు కట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మళ్ళా మనం ప్రభుత్వం లేక రాకపోవడం, ఈ ఇళ్ళని ఆ వచ్చిన ప్రభుత్వం రకరకాలుగా దీన్ని చెడగొట్టాలనే కాన్సెప్ట్తో వీటి మధ్యలో దిష్టి చుక్కల్లాగా కొన్ని ఇల్లు కూడా కట్టించారు. దీని కాన్సెప్ట్ మంచి ఇళ్లలో పేదవాళ్ళు అనే కాన్సెప్ట్లో ఆట స్థలాలు కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ స్కూల్ కానీ, అదేవిధంగా ఇక్కడే డీలర్షిప్ మీకు ఇచ్చే రేషన్ బియ్యం అవి కూడా ఇక్కడే ఇచ్చే విధంగా అన్ని రకాలుగా అన్ని వస్తువులు ఏర్పరచాలనే కాన్సెప్ట్తో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆలోచన. ఈ మధ్యలో ఇవంతా చెడగొట్టారు. ఇప్పుడు కూడా ఏంటంటే, అందుకని ఈరోజు టిడ్కో చైర్మన్ అయినటువంటి అజయ్ బాబు గారు ఇక్కడ వచ్చి అన్ని కూడా చూసి పేదవాళ్ళకి బాగా ఉండే విధంగా చేయాలనే కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. మరి ఆ ఇళ్లను కూడా మరి ఏం చేయాలని కూడా ఆలోచించి అన్ని గతంలో ఏమైతే ఏ కాన్సెప్ట్ అయితే ఇచ్చారో కట్టారో అదే కాన్సెప్ట్తో ఇల్లు ఇచ్చే విధంగా ఈ ఇళ్లలో ఒరిజినల్గా ఎవరికైతే అలాట్ అయ్యాయో వాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళు ఏమైనా బాడుకి ఇచ్చారా, అమ్మేశారా? ఇక్కడ చాలా చాలా జరిగి ఉన్నాయి. చాలా మంది వాళ్ళు ఉండకుండా బాడుగుకి ఇచ్చున్నారు. ఎవరైతే బాడుకి ఇచ్చుంటారో, సొంత ఇళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఈ బాడుకి వాళ్ళకే ఇల్లు ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు ఉండి బాడుకి ఇచ్చారు, దాన్ని క్యాన్సిల్ చేసి బాడుకు ఉండే వాళ్ళకి ఇల్లు లేకపోతే వాళ్ళకే అయిపోతున్నారు. బాడుకి ఇవ్వడం తప్పు. ఇల్లు తీసుకున్న తర్వాత వాళ్ళు ఉండాలా? మరి వాళ్ళకి ఇల్లు ఉంది కాబట్టి బాడుకి ఇచ్చారు కాబట్టి వాళ్ళు క్యాన్సిల్ చేసి వీళ్ళకి ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా సార్ కూడా అదే చేయబోతున్నారు. ఆ పరిస్థితులు ఎవరైనా ఉంటే వెంటనే మార్చుకోండి. అది రాకముందే ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ చేరిపోవాలి. బాడుకి ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలి. లేదు.
ఇల్లు అదే కాన్సెప్ట్ కూడా ఇవ్వబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా, ఎవరికైతే ఇల్లు అటు అలాట్ చేశారో ఫస్ట్లో వాళ్ళు ఎక్కడున్నారు, ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఉన్నారా లేరా, అది కూడా పరిశీలించి ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వబోతుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ 50,000 రూపాయలు కట్టించుకుంటున్న ఇల్లు 672 మంది. ఇది జగన్ లేఅవుట్లోకి మళ్ళా వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి టోటల్గా 1824 ఇళ్ళు ఇక్కడ ఉన్నాయి. వీళ్ళు కొంతమంది అక్కడ ప్లాట్లు తీసుకుని కూడా వెళ్ళిపోయినారు. వీళ్ళు ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది ఉన్నారు, ఆ అకౌంట్ కూడా కావాలా. అదేవిధంగా ఇక్కడ రోడ్లు ఇప్పుడు నేనే ఇంకెవరు కావాలంటున్నారు సార్. అదేవిధంగా శానిటేషన్ కొరకు కొంతమందిని మనుషులు పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. ఇది కమిషనర్ చేయాలి. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు ఉన్నారు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఆ పెన్షన్లు కూడా ఇక్కడికి వచ్చి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక సచివాలయం ఇక్కడ ఏర్పాటు చేయాలి వాళ్ళ కోసం. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. హెల్త్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలి. ఈ 672 మందికి గతంలో కట్టిన డిపాజిట్ డబ్బులు మరి ఇది రిటర్న్ ఇవ్వగలుగుతామా, ఇవ్వలేమా?